మహాదేవ శ్రీమాత్రే నమః. చక్కటి ఆరోగ్యం కావచ్చును, అమ్మవారి యొక్క అనుగ్రహం కావచ్చును పొందాలి అనుకుంటే కొన్ని కొన్ని తప్పులు మనం చేయకుండా ఉండాలి. తరచూ రెమెడీస్ అనేటువంటిది కాదు, కొన్ని తప్పులు అనేటువంటిది మరి మనం చేస్తున్నామా, ఇవి చేస్తూ రెమెడీస్ చేస్తే మరి మనకు రిజల్ట్ వస్తుందా అనేటువంటిది కూడా చూసుకోవాలి కదా. మరి అలాంటి విషయాల గురించి నేను ఈరోజు మీతో చెప్పాలి అని అనుకుంటున్నాను. ఎందుకంటే చాలా రెమెడీస్ కూడా మనం చెప్తూ ఉన్నాం, చాలా రెమెడీస్ కూడా అందరూ కూడా ఫాలో అవుతూ వాయిస్ మెసేజ్లు, గురువు గారు మేము అసలు చనిపోవాలి అనుకునేటువంటి సందర్భం నుండి మీ రెమెడీస్ చేసి మేము అద్భుతమైనటువంటి ఫలితం పొందాం అనుకునేవారు ఎంతోమంది. అదేవిధంగా మీకు సంబంధించి మా జాతకానికి సంబంధించి అద్భుతమైనటువంటి రెమెడీస్ మీరు ఇచ్చారు, ఎంతో అద్భుతంగా పనిచేస్తున్నాయి, గతము కంటే కూడా మేము ఈ రోజు ఎంతో అద్భుతంగా ఉన్నాము అని అంటే ఇవన్నీ కూడా వాళ్ళ వాయిస్ రికార్డ్స్ పెట్టమన్నా లేదా వాళ్ళని రమ్మన్నా కూడా బాగుండదు. కనుక ఇక్కడ ఎవరికి వారు కనెక్ట్ కావాలి, సబ్జెక్టు ఉండేటువంటి వారు ఎవరు, లేని వారు ఎవరు అనేటువంటిది చూసుకొని ముందుకు వెళితే మంచి ఫలితం అనేటువంటిది ఉంటుంది. కనుక ఇక్కడ కొన్ని విషయాలు మనకు శాస్త్రంలో చెప్పబడ్డాయి. ఉప్పు దీపము, ఉప్పు దీపము అనేటువంటిది ఒక మట్టి పాత్ర తీసుకొని అమ్మవారి యొక్క ఫోటో ముందు, ఎవరైతే అమ్మవారి ఫోటో ముందు ఒక పెద్ద మట్టి ప్రమిద పెట్టి అందులో రాళ్ళ ఉప్పును పోసి దానిపై మరొక మట్టి ప్రమిద పెట్టి ఇక్కడ నాలుగు వత్తులు వేయాలి. గుర్తుంచుకోండి, ఇది మనకు ఆకస్మిక ధనానికి కావచ్చును, అదేవిధంగా ఆరోగ్యానికి కావచ్చును. అన్ఎక్స్పెక్టెడ్గా హెల్త్ ఖరాబ్ అయింది, దానికి దీపారాధన పనిచేస్తుంది. ఎక్కడి నుంచో వచ్చేటువంటి డబ్బులు స్ట్రక్ అయిపోయాయి, దానికి దీపారాధన పనిచేస్తుంది. దీంతో పాటుగా నేను చెప్పే రెమెడీస్ కూడా చేయాలి ఇక్కడ, గుర్తుంచుకోండి. కనుక ఈ దీపారాధన అమ్మవారి ఫోటో ముందు చేయాలి, ప్రతిరోజు చేయాలండి, ఇది గుర్తుంచుకోండి. ఇక్కడ ముఖ్యంగా ఏమిటి అంటే ఇంట్లో భర్త బయటికి వెళ్ళగానే ఇల్లు ఊడ్చేయడం కానీ, ఇల్లును శుభ్రంగా ఉంచకుండా కూడా, ముఖ్యంగా చేయకూడని పనులు ఏమిటి అనేటువంటిది మనం చర్చించుకునేటువంటి దాంట్లో ఉన్నాం. మొదటిది, భర్త ఇంటి బయటకు వెళ్ళిపోగానే ఇల్లు ఊడవడం కావచ్చును. అదేవిధంగా ఎవరో స్నానం చేసిన తర్వాత ఇంట్లో యజమాని స్నానం చేసినటువంటి నీరు కానీ, పిల్లలు చేసినటువంటి నీరు కానీ, లేదా ఎవరైతే వారు స్నానం చేసినటువంటి ఆ యొక్క బకెట్లో కొన్ని నీళ్లు మిగిలిన్నాయి, అందులోనే మరొక నీళ్లు యాడ్ చేసుకొని స్నానం చేయడం వల్ల నీ నీళ్లు కలిసి వస్తాయి అనేటువంటి భావనలో ఉండేటువంటి వారు కూడా ఉన్నారు.
కనుక అలాంటి భావనతో ఆ నీటిలో మనము స్నానం చెయ్యకూడదు. ఇది రెండవ విషయం. విన్నరా? ఎవరో స్నానం చేస్తున్నారు, మనము అందులో కొన్ని నీళ్లు మిగిల్చి ఉన్నారు. సో మరలా మనము ఇక్కడ ఆ యొక్క నీరు ఎవరు వాడకూడదని చెప్తున్నారు, పారబోయాలి. మరొక విషయం ఏమిటి అంటే బట్టలు, వస్త్రాలు. కట్టిన బట్టనే అవసరమైతే తప్ప మళ్ళా కట్టకూడదు. ఒక రకమైనటువంటి స్మెల్ వచ్చేదాకా కట్టినా దానివల్ల జాతకంలో శుక్రుడు నీచబడతాడు. శుక్రుడు లక్ష్మీదేవికి సంబంధించి, లక్ష్మీదేవికి మన శుక్రుడే లక్ష్మీదేవికి అధిపతి. కనుక శుక్రుడిని పూజిస్తే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం వస్తుంది. లక్ష్మీదేవిని పూజిస్తే శుక్రుడి అనుగ్రహం వస్తుంది. కనుక మన వస్త్రాలకు శుక్రుడు అధిపతి. కనుక కట్టిన బట్ట కట్టడం కానీ, చినిగిపోయిన బట్టలు ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, మాసిపోయిన బట్టలు ఎవరికైనా దానంగా ఇవ్వడం కానీ, మాసిపోయిన బట్టలు వేసుకోవడం కానీ, చినిగిపోయిన బట్టలు వేసుకోవడం కానీ, అబ్బాయి ఇది నాకు ఇష్టము, ఇది కొంచెమే చినిగింది ఏం కాదు వేసుకుంటా అనుకున్నా విపరీతమైనటువంటి దరిద్రాన్ని అనుభవించే పరిస్థితి ఉంటుంది. కనుక మరొక విషయం ఏమిటి అంటే ఇంటి బయట మనము అలకడం కానీ, అదేవిధంగా ఇంటి బయట ముగ్గు వేయడం కానీ, ఇలాంటి సందర్భాలలో భర్త ఇంట్లో ఉన్నప్పుడే, ఆ యజమాని ఉన్నప్పుడే అవన్నీ కూడా చేసుకోవాలి. అలుకు చల్లిన తర్వాత కానీ వెంబడే వెళ్ళకూడదు. కనుక కడప కడిగిన తర్వాత వెంబడే దాటి వెళ్ళకూడదు. ఇలాంటివి కొన్ని కొన్ని చేస్తూ ఈ దీపారాధన అనేటువంటిది చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి అనేటువంటిది మీకు లభిస్తుంది అనేటువంటి విషయాన్ని గమనించుకోండి తప్పకుండా. ఎందుకంటే ఇవి చేస్తూ నేను ఎదుటి వ్యక్తిని తిడతాను, ఎదుటి వ్యక్తిని మనసును బాధ పెడతాను అన్నా కూడా ఇబ్బంది. కనుక మంచి మనసుతో ఉండి చేసుకోండి. మనం మనసే మంచి మనసే దేవాలయము అనేటువంటిది మీరు నిర్ధారణ చేసుకోండి. All the best.